పేద ప్రజలకు, బడుగు బలహీన ప్రజలకు కార్పొరేట్ వైద్యం అందుబాటులో ఉండే విధంగా నోవా జనరల్ హాస్పిటల్ వారు ఎంతగానో కృషి చేస్తున్నారు. సమాజ సేవలో భాగంగా కావాడిపల్లి పరిసర ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్ విజయ నిర్మలా కృష్ణారావు చైర్మన్ మరియు founder Nova medical college general hospital వారు సమాజ సేవలో ఎల్లప్పుడూ ముందుంటారు. ఆరోగ్యమే మహాభాగ్యమనే నినాదంతో ముందుకు సాగే డాక్టర్ మార్కండేయులు ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ముందుండి నడిపించారు. ఈ సందర్భంగా డాక్టర్ మార్కండేయులు మాట్లాడుతూ దగ్గు, జలుబు నుండి క్యాన్సర్ వరకు ప్రజలు ఆరోగ్యం పట్ల అవగాహన లేనందువలనే అనారోగ్యానికి గురవుతున్నారని తెలిపారు. ఏ రోగానికైనా సకాలంలో జాగ్రత్తలు తీసుకుంటే సమస్య త్వరగా తీరుతుందని అభిప్రాయపడ్డారు. ఈ వేసవి కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఉచిత మెగా వైద్య శిబిరానికి విచ్చేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఈ సందర్భంగా డాక్టర్ సయ్యద్ అలీ మాట్లాడుతూ గ్రామ ప్రజలకు నోవా మెడికల్ మరియు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వారు ఎళ్లవేళలా అందుబాటులో ఉంటారని, వారి ఆరోగ్య సమస్యలకు నివారణ చర్యలు తీసుకోవడానికి అందుబాటులో ఉంటారని తెలిపారు. ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో డాక్టర్ మార్కండేయులతో పాటు doctor Syed Ali, medical coordinator doctor Amarnath, doctor Abhilash, doctor Priya Chittibabu, Srinivas Reddy మరియు గ్రామ